Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన యువ క్రికెటర్ తిలక్ వర్మ. వీడ్కోలు కార్యక్రమంలో భావోద్వేగానికి గురైన డీజీపీ జితేందర్. తన పిల్ల అనుకొని అప్పుడే పుట్టిన కుక్క పిల్లను ఎత్తుకెళ్లిన కోతి. కర్నూలులో ఘనంగా దుర్గాష్టమి వేడుకలు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం బైపాస్ రోడ్ అద్దంకి నార్కెట్పల్లి హైవేపై మద్యం మత్తులో యువకుడు హల్చల్. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు దసరా పండుగను పురస్కరించుకుని అక్టోబర్ రెండవ తేదీ రాత్రి జిల్లాలలో ప్రతిష్టాత్మకంగా జరిగే దేవరగట్టు శ్రీ మాలమల్లేశ్వర స్వామి బన్నీ ఉత్సవంను సాంప్రదాయ సంబరంగా ప్రశాంతంగా జరుపుకోవాలని జిల్లా పోలీస్ యంత్రాంగం అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టిందని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు బుధవారం మీడియా సమావేశంలో మాట్లాడారు.
దసరా రోజు మాళ మల్లేశ్వర స్వామి దేవాలయం దేవరగట్టులో బన్నీ ఉత్సవం ఏమంటామో అది ఈసారి కూడా జరుపుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో మనం రెండు మీటింగ్స్, డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్స్, కలెక్టరేట్లో ఒకటి, దేవరగట్టులో ఒకటి నేను కలెక్టర్ గారు నిర్వహించడం జరిగింది. సో దీంట్లో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమేమి చేయాలి, ఏమి ఏర్పాట్లు చేయాలి అవన్నీ సమీక్ష చేసి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయాలని సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఆ సూచనల ప్రకారం అన్ని ఏర్పాట్లు దాదాపు కంప్లీట్ అయినాయి. సో ఈ ఉత్సవాల్లో నిఘా కోసము ఈసారి దాదాపు హండ్రెడ్ అండ్ టెన్ అంటే నూట పది సీసీటీవీ కెమెరాస్ పెట్టి ఆ సీసీటీవీ కెమెరాస్ వ్యూ చేయడానికి కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఇరవై బెడ్లతో టెంపరీ హాస్పిటల్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. కొన్ని ఇంజురీస్ పాసిబిలిటీ ఉంది కాబట్టి అక్కడ one nought four, one nought eight vehicles, ఈ అంబులెన్సెస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు లా అండ్ ఆర్డర్ పరంగా చూస్తే చాలా ఒక పదిహేను రోజుల నుంచి మనం కంటిన్యూస్లీ దాదాపు ఇరవై ముప్పై గ్రామాల్లో, చుట్టుపక్కల గ్రామాల్లో ఏ గ్రామం నుంచి జనాలు పాల్గొనడానికి వస్తారో అక్కడ అవగాహన సదస్సులు మనం ఇన్స్పెక్టర్, డిఎస్పీ ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. సో అవగాహన సదస్సులో ఇంతకు ముందు ఎలా ఈ కట్టలు సంబరం అనే ప్లేస్లో కట్టర్ కట్టల సమరం అనే కోణం చాలా సంవత్సరాల నుంచి వస్తుంది కాబట్టి సో పాత కక్షాలు ఏమేమి ఉన్నాయో అది ఈరోజు ఆ ముసుగులు అంటే చాలా almost one to one point five lakhs జనాలు ఉంటారు కాబట్టి అక్కడ నైట్ టైంలో ఏమీ కనిపించదు అనే కోణంలో పాత కక్షల్ని సెటిల్ చేయడము. ఆ తర్వాత ఈ కట్టలు విన్యాసాలు చేస్తున్నప్పుడు కొంతమంది కావాలనే ఇంజురీస్ చేయడము, దాని గురించి అందరికీ అవగాహన ఇవ్వడం జరిగింది. ప్లస్ దాదాపు రెండు వందల మంది పాత నేరస్తులు ఎవరున్నారు, idea rack sellers plus trouble mongerers అంటే పాత నేరస్తులు ఎవరున్నారు, తర్వాత బన్నీ ఉత్సవాలు లాస్ట్ కొన్ని సంవత్సరంలో ఎవరు ట్రబుల్ క్రియేట్ చేశారు ఆ వాళ్ళని ఐడెంటిఫై చేసి one nought seven bind over కూడా చేయడం జరిగింది. సో దీంతోపాటు కోఆర్డినేట్ సెర్చ్ చేసి ఐడియా ర్యాక్ సీజ్ చేయడము, ప్లస్ కొన్ని కట్టలకి రింగ్స్ కూడా వీళ్ళు పెడతారు, ఆ రింగ్స్ వల్లనే కొన్ని ఇంజురీస్, హెడ్ ఇంజురీస్ అవుతాయి. సో ఆ మూడు వందల నలభై కట్టలు కూడా మనం సీజ్ చేసాము. నిన్న కూడా ఒక ఆర్మ్స్ యాక్ట్ అంటే ఈటి కూడా మనం ఒకటి సీజ్ చేసాము. సో ఈటి సీజ్ చేసి ఆర్మ్స్ యాక్ట్లో ఒక కేసు కూడా పెట్టడం జరిగింది. సో దాదాపు అన్ని సో రేపటిదాకా మొత్తం మన ప్రిపరేటరీ వర్క్స్ అన్నీ అయిపోతాయి. సో రేపటికి అంటే బన్నీ ఉత్సవాలకి ఏడు ఏడు వందల మందితో అంటే దాదాపు ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఏడుగురు డిఎస్పీ డిఎస్పీలుతో పాటు దాదాపు ఏడు వందల మందితో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు ప్లేస్లో మనం చెక్ పోస్టులు అరేంజ్ చేసాము, ఒక పది పికెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో ఈసారి కూడా ప్రజలకి మీ ద్వారా చెప్పేది ఏమంటే సంబరంలాగా ఇవన్నీ మనం ఆచరించాలి. మినిమం ఇంజురీస్ తో పాటు ఈ బన్నీ ఉత్సవము చాలా సంబరంగా జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి విన్నపము. సో ఈ పొరపాటున ఏదైనా ఇంజురీస్ జరిగినా ఇమీడియట్లీ అటెండ్ అవ్వడానికి అక్కడ ఒక టెంపరీ హాస్పిటల్ ప్లస్ అంబులెన్సెస్ కూడా మనం అరేంజ్ చేయడం జరిగిందండి.
ర్యాష్ డ్రైవింగ్తో యువత ప్రమాదాలకు గురై తమ విలువైన ప్రాణాలను కోల్పోవద్దని రామగుండం ట్రాఫిక్ సీఐ రాజేశ్వరరావు సూచించారు. ఈ మేరకు బుధవారం ట్రాఫిక్ సీఐ మీడియాతో మాట్లాడుతూ దసరా పండుగ సెలవులకు హాస్టల్ నుండి ఇంటికి వచ్చిన యువకులు మద్యం సేవించి వాహనాలను నడపడం, ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. పిల్లల తల్లిదండ్రులు కూడా మైనర్లకు వాహనాలను ఇవ్వకుండా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా ఈ దసరా పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ప్రజలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఎల్లుండి రెండో తారీఖు జరుపుకోబోయే బోయే విజయదశమి శుభాకాంక్షలకు మేము తెలియజేయనిదేమనగా, పిల్లలు చాలామంది స్కూల్లో నుండి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ హాలిడేస్కి ఇంటికి వస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకు, మైనర్లకు బండ్లు ఇవ్వకూడదు. ప్లస్ ఎవరన్నా ద్విచక్ర వాహనదారులు కానీ ప్లస్ ఫోర్ వీలర్స్ కానీ ఏదైనా ఉంటే పండుగ వాతావరణంలో అందరూ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము ట్రాఫిక్ నుండి. సో ఎలాంటి పరిస్థితుల్లో ఎవరు మద్యం తాగి బండ్లు నడపకూడదు. ఎందుకంటే ఒక పండుగ వాతావరణంలో ఏదైనా జరగరాని ఇష్యూ జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. సో అందరు ట్రాఫిక్ నియమాలు పాటించుకుంటూ అందరూ త- త- తన వాళ్ళ ఫ్యామిలీతోని విజయదశమి సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ద్విచక్ర వాహనాలు ఇంట్లో నుండి బయటికి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇప్పటి నుండి హెల్మెట్ లేకుండా బయటికి రావద్దని విజయదశమి సందర్భంగా అందరినీ ద్విచక్ర వాహనాలు కోరుకుంటున్నాం. Thank you.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన యువ cricketer Tilak Varma. Asia Cup of two thousand twenty five final మ్యాచ్లో పాక్పై భారత్ విజయంలో కీలక పాత్ర పోషించిన తిలక్ వర్మ. ఈ సందర్భంగా తిలక్ వర్మను సత్కరించి అభినందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డికి క్రికెట్ బ్యాట్ను బహూకరించిన తిలక్ వర్మ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి Vakiti Srihari, SHATS chairman Shivasenareddy, SHATS M D Sonibaladevi, C M principal secretary Srinivasarao, Khairatabad D C C అధ్యక్షుడు రోహిన్ రెడ్డి తదితరులు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణం బైపాస్ రోడ్ అద్దంకి నార్కెట్పల్లి హైవేపై మద్యం మత్తులో యువకుడు హల్చల్. కావాలని చేశాడా లేక ఏమైనా కోణాలతో ఈ ప్రయోగాలు చేశారనే చర్చనీయాంశమైనది. బ్రాహ్మణపల్లి క్రాస్ రోడ్ వద్ద స్కూటీని ఈడ్చుకు వెళ్లిన బొల్లారు కారు బైపాస్లో నిప్పు రవ్వలతోటి వాహనదారులను భయభ్రాంతులను గురి చేస్తున్న యువకుడు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
స్కూటీపై స్టంట్ చేసిన మైనర్లను ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత స్వయంగా ఆపి మందలించారు. రోడ్లపై ప్రమాదకరంగా ప్రవర్తించిన చిన్నారులను ఆపి భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయరాదని కఠినంగా హెచ్చరించారు. ఈ సంఘటనతో స్థానికులు ఆశ్చర్యానికి గురయ్యారు.
ఎక్కడ చదువుతున్నావు? Polytechnic college. Bondapalli polytechnical college. తప్పు కదా? ఆ? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్ట్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. ఆ? అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది, కాన్వాయ్ సంగతి తెలుసు. ఎక్కడ చదువుతున్నావు? Polytechnic college. Bondapalli polytechnical college. తప్పు కదా? ఆ? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడికి నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్ట్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. ఆ? అదే కదా, ఇంట్లో పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకతలో పోలీస్ వెహికల్ వస్తుంది, కాన్వాయ్ సంగతి తెలుసు.
ఆంధ్రప్రదేశ్ మంత్రులు పొంగూరు నారాయణ, జనార్దన్ రెడ్డి సియోల్లోని కియా మోటార్స్ హెడ్ క్వార్టర్స్ను సందర్శించారు. ప్రభుత్వం సహాయం, ప్లాంట్ విస్తరణపై చర్చించి నవంబర్లో విశాఖలో జరిగే ఇన్వెస్టర్స్ సమ్మిట్కి కియాను ఆహ్వానించారు.
వీడ్కోలు కార్యక్రమంలో భావోద్వేగానికి గురైన డీజీపీ జితేందర్ ఇటీవలే తల్లిని కోల్పోవడం, ఉద్యోగరీత్యా కుటుంబానికి దూరంగా ఉండడం గురించి మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్న DGP Jitender.
To attend their wedding also. On this occasion, I'll be failing in my duty if I do not thank him from bottom of my heart that uh, he, he helped me uh, develop some qualities of a good human being and a good family member. On this occasion, I'll be failing my, in my duty if I do not thank my family members, my wife, my children, and my son-in-law, my all other brothers, sisters, and everyone. And the most important is my father and mother. Of course, they are no more, but they were the people who always taught us values. They always said that value system is very, very important.
పండుగలు మన సంస్కృతి సాంప్రదాయంలో భాగమని, మన వారసత్వాన్ని గుర్తు చేసే ఆనంద వేడుకలు అని ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ అధ్యక్షుడు కెఎస్ రామారావు అన్నారు. ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ ఆధ్వర్యంలో దాండియా బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎఫ్ఎన్సిసి అధ్యక్షుడు కెఎస్ రామారావు మాట్లాడుతూ నవరాత్రి పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన సద్దుల బతుకమ్మ దేశంలో అత్యంత ప్రాచుర్యమున్న దాండియాలో యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొంటారు. అందుకే ఈ రెండు వేడుకలను మన సభ్యుల కోసం ఏర్పాటు చేశామని చెప్పారు. ఎఫ్ఎన్సిసి కార్యదర్శి తుమ్మల రంగారావు ఈ సందర్భంగా మాట్లాడారు.
తూర్పుగోదావరి జిల్లా శ్రీ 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 సమరస సన్మార్గ స్థాపిత సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ వారి ఐదు రోజుల సమాధి ఆరాధన సేవా కార్యక్రమాలు ఈ నెల రెండవ తేదీ విజయదశమి గురువారం నుండి ఆరవ తేదీ సోమవారం వరకు ఇంజారంలోని శ్రీ షిరిడి సాయి ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించబడతాయని వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిషులు శ్రీ రామ్మూర్తి సిద్ధాంతి తెలిపారు. ఈ సందర్భంగా ఉభయ సంధ్యలలో అర్చన హారతి సేవలు నిర్వహించబడతాయి. గోత్రనామాలతో అర్చన సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారి అనుగ్రహం పొందవచ్చునని ఆయన తెలిపారు. ఈ మహోత్సవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ వరణ్యే సమర్థ్య సద్గురు సాయినాథ్ మహారాజ్ భక్తుల సౌజన్యంతో నిర్వహించబడుతున్నది.
సర్వస్తంభిని. సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్ధసాధికే సర్వసంపత్పూరిణి సర్వమంత్రమయీ సర్వమన్మషయంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని.
ఆదోని నియోజకవర్గం ఆరేకల్లు గ్రామ సచివాలయంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ, ఇంటి వద్దకే పింఛన్ల పంపిణీ, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manna Subbareddy పాల్గొని మాట్లాడారు.
ఈ కార్యక్రమం మన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఆదోని నియోజకవర్గంలో ఈ ఆరేకల్ గ్రామంలో ఈ కార్యక్రమంకు వచ్చినటువంటి పెద్దలు ఈ ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారికి, పక్కన ఉన్నటువంటి చైర్మన్ దేవేంద్రప్పన్న గారికి, ఈ ఆదోని మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి శివప్పన్న గారికి, మొన్ననే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనటువంటి రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రంగన్న గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు మారుతి గారు, వెంకటేశ్వర్లు అందరూ కూడా మాతో పాటు వచ్చినటువంటి అందరికి కూడా ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి అవ్వలు తాతలు, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా మాకు స్వాగతం పలికిన దానికి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మీరు ఆశీర్ ఆశీర్వాదించాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు వచ్చిన కార్యక్రమం ఇక్కడ పెన్షన్లు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆనవాయితీ ప్రకారం ఎవరైతే ముసలి ముతక విడోస్ అందరూ కూడా వాళ్ళకి దగ్గరుండి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్క నెల ఒకటో తారీఖు వాళ్ళకి సక్రమంగా చెందుతున్నాయా వస్తున్నాయా లేదా అని చెప్పి చూడాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి కుటుంబ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మేము మీ ముందుకు వచ్చి అధికారులతో దగ్గరుండి ఇప్పించాల్సిన బాధ్యత మా మీద పెట్టారు కాబట్టి ఇక్కడ మీ మీ దగ్గరకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్మార్ట్ కార్డులు ఏదైతే ఉన్నాయో చిన్నగా ఈ చిన్న కార్డు, ఈ కార్డు తీసుకుపోతే మీరు ఏ స్టోర్ దగ్గరికి పోయినా కూడా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ తీసుకుపోతే బియ్యం వేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని మీరంతా ఇంతకుముందు పెద్ద బుక్ తీసుకోవాలా, ఆ ఎంట్రీస్ రాస్తున్నారా లేదా ఇవన్నీ ఏం లేవు. చిన్న మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో పెడితే ఆన్ అవుతుంది, మీకు ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ కూడా మీకు తెలిసిపోతుంది. ఏ ఇబ్బంది లేకుండా చిన్న ఈ కార్డులో బియ్యం వచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారంటే మీరందరూ భవిష్యత్తులో గమనించి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి ఏరియాలో సెప్టెంబర్ నెలలో సాధించిన బొగ్గు ఉత్పత్తి వివరాలను మందమర్రి జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జనరల్ మేనేజర్ రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా మందమర్రి జీఎం రాధాకృష్ణ మాట్లాడుతూ మందమర్రి ఏరియా సింగరేణి ప్రాంతానికి బొగ్గు ఉత్పత్తి టార్గెట్ రెండు లక్షల నలభై ఐదు వేల టన్నులు కాగా ఒక లక్ష పదిహేను వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి మాత్రమే సాధించి యాభై ఆరు శాతం నమోదైందని అన్నారు. రాబో నెలల్లో అండర్ గ్రౌండ్ గనుల్లో హాజరు శాతాన్ని పెంచి రక్షణతో కూడిన ఉత్పత్తిని పెంచేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా త్వరలో ఆర్కేపీఓసి ప్రారంభం కానుందని, ఆర్కేపీఓసి ప్రారంభమైన తర్వాత బొగ్గు ఉత్పత్తి పెరిగి ప్రభుత్వం నిర్ణయించిన టార్గెట్ను సునాయాసంగా సాధిస్తామని అన్నారు. కార్మికులు, అధికారులు కలిసి సమిష్టిగా కృషి చేసి రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తిని చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో S O two G M Vijayaprasad, P O Shyam Sundar Reddy, I D Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.
సాంకేతికం ఏంటంటే విజయానికి సాంకేతికం. అందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మన Mandamarri area September month production review ఒకసారి మాట్లాడుకుందాం. మందమర్రి ఏరియా ఏదైతే మనకి ఇచ్చిన సెప్టెంబర్ టార్గెట్ రెండు లక్షల నలభై ఐదు వేలకి పదకొండు లక్ష వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ మనకి రావడం జరిగింది. సుమారుగా యాభై ఆరు పర్సెంట్ అచీవ్మెంట్ ఉన్నది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు పన్నెండు లక్షలు గాను ఏడు లక్షల అరవై ఎనిమిది వేలు రావడం జరిగింది. సిక్స్టీ పర్సెంట్ ఓవరాల్గా ఈ month up to progressive production ఉన్నది. ఏదేమైనా కూడా కొన్ని మెజర్స్ తీసుకుంటాం వల్ల ఆల్టర్నేటివ్ ఒక రేకు పోయేది, ఇప్పుడు ఒక రేకు పోవడానికి ప్లాన్ చేసి ఎవ్రీడే ఒక రేకు పంపించడం జరుగుతుంది. సుమారుగా రెండు వేల టన్నులు ఉన్న ఆగస్టు ప్రొడక్షను ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల టన్నులు పెరగడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మన నిన్ననే ఆఫ్లోడింగ్ కాంట్రాక్ట్ ఒకటి కేకేఓసీలో అవార్డు అయింది కొత్తగా, express way and R V R joint J V. ఇది త్వరలో ఆఫ్లోడింగ్ స్టార్ట్ అయితే మనకి ఓబీ రిమూవల్ తీయటం వలన మనకి కోల్ కూడా త్వరగా ఎక్స్పోజ్ అయ్యి ఈ మిగతా బ్యాలెన్స్ ఉన్న ఆరు నెలల్లో మన మందమర్రి నిర్దేశించిన టార్గెట్స్ సేఫ్టీతో కూడిన ఏదైతే మనం ఉన్న ప్రొడక్షన్ తీసుకుంటాం అనే నినాదం ఉందో దానికి తీసుకుంటానికి అన్ని విధాలుగా సమిష్టి కృషితోని ఇక్కడ పనిచేసే ప్రతి కార్మిక సోదరులు, ఎం ఎంప్లాయీస్ యూనియన్ లీడర్లు అందరూ కూడా ఒక టీమ్గా పనిచేసే అధికారులు ముందుకెళ్తాము. ఇవే కాకుండా మనకి మందమర్రి ఏరియాలో ముందున్న సవాళ్ళు ఏంటంటే ఆర్కేపీఓసి స్టార్ట్ చేయటం, దానికి సంబంధించినవి కూడా రెగ్యులర్గా అన్ని డిపార్ట్మెంట్స్ కలెక్టర్ గారిని మొన్న కలవటం జరిగింది, డిఎఫ్ఓ గారిని కూడా కలవటం జరిగింది. వాళ్ళు ఏదైతే పాయింట్స్ రైజ్ చేశారో అన్నిటికీ సమాధానం రాసి ఇవ్వటం జరిగింది. ఈ ఇయర్ నవంబర్ ఎండింగ్లో పబ్లిక్ హీరింగ్ ఉంటుంది రామకృష్ణాపూర్. ప్యారలల్గా ఫారెస్ట్ డైవర్షన్ మూడు వందల అరవై ఆరు హెక్టార్లు ఏదైతే ఉందో ఆ స్టేజ్ వన్ కాంప్లైన్స్కి ఎంఓఎఫ్ ఢిల్లీకి పంపించడం జరుగుతుంది త్వరలోనే. అది అయిన తర్వాత మనకి మైన్ ఆఫ్లోడింగ్ ప్రపోజల్ కూడా ఆర్కేపీఓసి ఈ ఇయర్లో ఇప్పుడే ప్యారలల్గా వర్క్ అది కూడా చేయటం జరుగుతుంది. దీనివల్ల మన మందమర్రి ఏరియా మనకి ఇచ్చిన నిర్దేశించిన లక్ష్యాలు దాటించడంలో మనకి తోడ్పాటుగా ఉంటుంది. ఆర్కేపీఓసి త్వరగా స్టార్ట్ అయితే ఇదే విధంగా అండర్గ్రౌండ్ మైన్స్ ఏదైతే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మైన్స్లో హాజరు శాతం పెరిగేటట్టు అక్కడ ఉన్న ఫెసిలిటీస్ పర్టికులర్గా కాజీపేట టూలో మ్యాన్ రైడింగ్ ఎక్స్టెన్షన్ చేయటం, కాజీపేట వన్లో కూడా కొత్త టనల్లో మ్యాన్ రైడింగ్ని ఆడ ఇన్స్టాల్ చేయటం, ఇటువంటి వర్క్స్ని ఇమీడియట్గా టేకప్ చేయటం జరిగింది. సో that facilities పెరగడం వల్ల అక్కడ అబ్సెంటిజం తగ్గి మనకి కార్మికుల హాజరు శాతం పెరగటం వలన మనకు కావాల్సిన టార్గెట్ కూడా అక్కడ రావడానికి ఆస్కారం ఉంది. వాళ్ళందరూ కూడా అన్ని మైన్స్ తిరిగి క్లియర్గా చెప్పడం జరిగింది. Safety is first highest priority. వారు డే టు డేలో చేసే ఆ మైన్స్లో పనిచేసే సేఫ్టీ ఆఫీసర్ని ఓన్లీ సేఫ్టీ గురించే ఎక్కువగా చూడవలసి చెప్పడం జరిగింది. మిగతా అది ఇతర అధికారులు వాళ్ళు చేయాల్సిన విధులు ఏదైతే ఉన్నాయో అక్కడ సూపర్వైజర్స్ చేయాల్సిన పద్ధతిలో మనకి ఉన్న ఆల్రెడీ ప్రొసీజర్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం కూడా మనం మైన్స్ నడపాలని అందరికీ చెప్పడం జరిగింది. ఇది కాకుండా మన వెల్ఫేర్ సైడు మన ఏదైతే కాలనీస్ ఇది కావచ్చు, క్వార్టర్స్ రిపేర్ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, వీటన్నిటిని కూడా మేము కాలనీస్ తిరిగి అక్కడ ఉన్న సమస్యలను కూడా తెలుసుకొని అన్నిటినీ ఒక మంచి మందమర్రి ఏరియాని డెవలప్ చేయాలని మనం ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వింత ఘటన చోటు చేసుకుంది. రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలో ఓ కోతి అప్పుడే పుట్టిన కుక్కపిల్లను ఎత్తుకెళ్ళింది. తన పిల్ల అనుకుని దానిని ముద్దాడుతూ చెట్లపైకి తీసుకెళ్ళింది. కుక్కపిల్లను కింద పడేయకుండా జాగ్రత్తగా తీసుకెళ్లిన ఈ కోతి ప్రవర్తన చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఆ అరుదైన ఘటన ప్రస్తుతం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. నెట్టింట వైరల్ అవుతుంది. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.